Shyamala, anchor Shyamala just elections కి రెండు రోజులు అప్పుడు కూడా ఈమె గురించి ఏమన్నారంటే, సిద్ధం సభలు పెడుతున్నాము గెస్ట్ గా రండి అంటే నాకేం డబ్బులు ఇస్తారు అని చెప్పేసి అడిగిందంట ఈమె.
ఉమ్. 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 ఉమ్.
ఉం? ఈమె గురించి కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి.
ఉమ్.
షికాగో సెక్స్ రాకెట్ లో ఏవో అప్పుడు అప్పట్లో మీడియాలో వార్తలు వినిపించినాయి.
ఉమ్.
నాకు పర్సనల్ గా తెలిసినా కూడా కొన్ని డీటెయిల్స్ నేను చెప్పాలని అనుకోవట్లేదు. సెక్స్ రాకెట్ లో పట్టుబడిన వాళ్ళతో కూడా అంటే వా- వాళ్ళు కూడా ఫోటోలు తీయించుకోగలిగారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉం?
ఉమ్.
నేను జర్నలిస్ట్ సాయి, నేను ఎప్పుడు ఫోటో కూడా తీయించుకోనివ్వలేదు నన్ను.
సంస్కర్తే మనమేమి ఇదిగా ఏం ఆలోచన ఏం చేయాల్సిన పని లేదు. ప్రజలారా, నేను ఏం చెప్తాను అంటే మన పార్టీలో ఉండేటువంటి అంతర్గత ఇదన్నీ ఏమంటారా, అంతర్గతన అన్నంటే పలకలేదు కానీ అంతర్గత విభేదాలు ఉన్నాయి మన పార్టీలో కూడా. విజయసాయి రెడ్డి గారు అధ్యక్షతన విజయసాయి రెడ్డి గారు పార్టీలో క్రియాశీలకంగా ఉన్నప్పుడు ఇటువంటివి ఏమీ లేవు. యాంకర్ శ్యామల గారు పనిచేసుకునే వాళ్ళు, శ్రీరెడ్డి గారు ఏమంటున్నారు, ఆమె ఏదో షికాగోలో అది ఇది అంటారు. మనకు అన్ని వద్దు, మన పార్టీలో మనకు అంతర్గతంగా జరుగుతూ ఉంటాయి, విభేదాలు ఉంటాయి. ఈమెకు రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చినారు, బోరుగడ్డ అనిల్ ఏమో మన వైసీపీ పార్టీ నేత అన్నారు, నన్ను ఎందుకు గుర్తించలేదు అంటారు శ్రీరెడ్డి గారు. అమ్మా శ్రీరెడ్డి గారు, మీరు ఏ విధంగా మాట్లాడేవారు, మీరు ఏ విధంగా ఇప్పుడు ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి నాయకుల మీద మీరు ఏ విధంగా విరుచుకుపడేవాళ్ళు, వాళ్ళ మీద ఏ విధమైనటువంటి భాష మాట్లాడేవాళ్ళు, మీరు జగనన్న ఏదైనా ఎవరైనా క్వశ్చన్ చేస్తే మీరు ఏ విధంగా వాళ్ళ మీద పడేవాళ్ళు అందరికీ తెలుసు. మరి మీ సేవలు దేనికి వాడుకోలేదంటే ఇదంతా సజ్జల స్క్రిప్టు.